పెద్దలకి, గురువులకి అందరికీ పాదాలు పట్టి ప్రార్థిస్తూ, పొట్ట చుట్టూ ఉన్నటువంటి కొవ్వు కరగడానికి మీరు చేసే వర్కౌట్స్ ఏవైతే ఉన్నాయో, జిమ్ కావచ్చు, ఎక్సర్సైజ్ కావచ్చు, యోగా కావచ్చు, ఏదైనా చేసేదానికి ఇప్పుడు చెప్తున్నటువంటి ఈ జీలకర్ర అలాగే ఈ నిమ్మకాయతో చెప్పేటువంటి ఈ విధానాన్ని పాటిస్తే గనక అగ్నికి వాయువు తోడైనట్టుగా మరింత అద్భుతంగా మీ పొట్టలో ఉన్న కొవ్వును కరిగించుకోవచ్చు. ఒక గ్లాసు మంచినీటిని, స్వచ్ఛంగా మనం రోజు వాడే మంచినీటిని ఒక బాండి పెట్టి అందులో వేసి ఒక స్పూను జీలకర్ర పొడి ఇందులో వెయ్యండి. ఆల్రెడీ వేసిందే, మీ కొలత తెలియాలని మళ్ళీ స్పూన్తో చూపించాను. వేసిన తర్వాత ఒక్క 10 నిమిషాలు మరిగిస్తే ఈ విధంగా మరుగు వస్తుందన్నమాట. దీనిని వడకట్టుకోవాలి. టీలు కాఫీలకు బదులుగా ఈ విధంగా ఆరోగ్యకరమైనటువంటి పానీయాన్ని తయారు చేసుకుంటే, చూశారు కదా, జీలకర్ర పొడి ఏదైతే ఉందో అడుగును మనకి ఈ విధంగా మిగిలిపోతుంది. ఒక్క నిమ్మకాయ మాత్రం ఖచ్చితంగా ప్రతిరోజు మనకు వెళ్ళాలి. నిమ్మకాయ వల్ల ఎన్నో లాభాలు ఉన్నాయి. మరి అటువంటి లాభాలన్నీ అందించే నిమ్మకాయని మనం ఇందులో పిండుకోవలసి ఉంటుంది. ఒక్క నిమ్మకాయ అయినా సరే ఎంతో అద్భుతంగా పనిచేస్తుంది కొవ్వు కరగడానికి. కొంతమంది కాళ్ళు చేతులు సన్నంగా ఉన్నప్పటికీ కూడా పొట్ట చుట్టూ అధికమైన కొవ్వు పేరుకుపోయి ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉంటారు. వాళ్ళ కోసం నిమ్మకాయతో మహా అద్భుతమైనటువంటి తీవ్రమైనటువంటి కొవ్వును కూడా కరిగించే దివ్యమైన శక్తి ఉన్నటువంటి ఔషధాన్ని ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. దీనిని గనక ప్రతిరోజు పరగడుపున సేవించిన తర్వాత గంట పాటు మరి ఏమీ తీసుకోరాదు. ఈ విధంగా చేస్తూ శరీరంలో ఉన్నటువంటి అత్యధికమైన కొవ్వుని అత్యంత సులువుగా కరిగించుకొని ఆరోగ్యంగా జీవించండి. మరి కాబట్టి ఇంత అద్భుతమైన విషయాన్ని తెలుసుకొని 10 మందికి చెప్పి 10 మందికి ఉపయోగపడదాము. నేను మీ ప్రదీప్ని. నన్ను మీరు ఫేస్బుక్లో ప్రదీప్ వానపల్లి అనే పేజీలో చూడవచ్చు. యూట్యూబ్లో ప్రదీప్ వానపల్లి అనే ఛానల్లో సబ్స్క్రైబ్ అయ్యి మరిన్ని వివరాల విషయాలు తెలుసుకుందాము. ధన్యవాదాలు. Thank you, thank you very much.